అంతే. నా పేరు కస్తూరి నాని, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను సపోర్ట్ చేయాలి. ఏం పేరు మీ పేరు? మీ పేరు?
కళ్యాణ్.
మీ పేరండి? రైజ్. నైస్. పేరండి?
మనోహర్.
మనోహర్ గారు.
జగదీష్.
జగదీష్.
సాయితేజ్.
సాయితేజ్. నీ ఫ్రెండ్ ఏంట్రా?
అశోక్.
అశోక్ గారు. నేను కలిసాం కదా మన. మీ పేరు ఏంటండి?
శ్రీకాంత్.
శ్రీకాంత్ గారు. ఆనంద్ గారు. ఎవరు ఛాంపియన్? ఎవరు ఇక్కడ అందరిలోనే? ఈయన ఛాంపియనా? పొడుగ్గా ఉన్నాడా? బాగుంది. మరి పెద్ద గ్రౌండ్ లేదా మీకు? ఇదేనా? ఇదేనా ప్రైవేట్దా లేకపోతే ఎవరిది? గవర్నమెంట్. అది స్కూల్, అది కమిటీ అలా. బాగుంది తమ్ముడు. నేను nidadavole ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్గా. నేను అరే పెద్ద పాంప్లెట్ ఇది, ఇది నా మేనిఫెస్టో. ఒకటే తక్కువ ఉన్నాయి కాపీస్, మళ్ళీ పంపిస్తాను ఇంటికి అందరికీ. దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే మన nidadavole నియోజకవర్గంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాలండి. ఉందా మన స్పోర్ట్స్ కాంప్లెక్స్? nidadavole నియోజకవర్గానికి లేదు కదా, తణుకులో ఉంది కానీ మన nidadavole నియోజకవర్గానికి స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంటే దాంట్లో మనకి స్పోర్ట్స్ మెన్స్ అందరూ అక్కడ మొత్తం గ్యాదర్ అవ్వచ్చు. ఎంతోమంది నేషనల్ ప్లేయర్స్ కూడా ఈరోజు ఏం చేస్తున్నారంటే మన nidadavolలో పెయింట్లు వేస్తున్నారు లేదా వెల్డింగ్, అవునా కదా? ఎవరికి కూడా సరైన గుర్తింపు రావట్లేదు. అదే మనం స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందనుకోండి, ఏ బ్రదర్, అవునా కదా? ఉందా లేదా మనకి? నువ్వు ఎప్పుడైనా స్విమ్మింగ్ చేయాలంటే ఎక్కడ చేయాలి మనం స్విమ్మింగ్? కాళ్ళలో కొట్టాలి, లేకపోతే ఇంకా బోతుల్లో కొట్టుకోవాలి, అంతేనా? మరి స్విమ్మింగ్ లేదు మనకి. జిమ్ ఉందా మనకి? కమ్యూనిటీ జిమ్ లేదు కదా. ఇవన్నీ కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత nidadavole sports complex కడదామని. సపోర్ట్ చేయండి బ్రదర్ నాకు అందరూ. ఏ పార్టీకి సంబంధం లేదు నేను, అర్థమైందా? నేను సపోర్ట్ చేయండి నాకు. ఎలా వస్తాను బ్రదర్?